ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం OCTOBER 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. నెలకి 2 సార్లు జరిగేటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు, మన టారో రీడింగ్లో చెప్తున్న పరిహారాలు హోమాలు ఈ నెలలో అక్టోబర్ నెల రెండో భాగంలో జరిగే హోమాలు 19వ తారీఖు జరుగుతాయి. ఉదయం లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఈ పూజలలో ప్రధానంగా లక్ష్మీ అమ్మవారి నుంచి ధన్వంతరి ఆరోగ్య ప్రదాత ధన్వంతరి నుంచి పూజ చేయడం జరుగుతుంది. 20వ తారీఖు బోడమావాస్య, అందరూ లక్ష్మీ పూజ చేసుకోండి. 22వ తారీఖు నుంచి కార్తీక మాసం ప్రారంభం. ఈ కార్తీక మాసం నెలంతా కూడా మన devaprasna కార్యాలయంలో మహాకామేశ్వరి పీఠంలో సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి శ్రేయస్సు కోరుతూ మహాలింగార్చన 365 లింగాలతో కూడినటువంటి మహాలింగార్చన రుద్రాభిషేకాలు జరుగుతాయి. వీడియో సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. దీనిలో ఎవరైనా పాల్గొనవచ్చు. విధానాల కోసం, విధి విధానాల వివరాల కోసం స్క్రీన్లో ఉన్న నెంబర్కి మీరు ఫోన్ చేయవచ్చు. వివరాలు చెప్తాను నేను. ఈ 15 రోజులు ఎలా ఉండదో చూద్దాం. 4 ఆఫ్ పెంటికల్స్ ఇంకార్డు తీసుకుందాం. మూన్ ఇంకార్డు తీద్దాం. 3 ఆఫ్ పెంటికల్స్. అనుకునే వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఏనుగు వెళ్తుంటే వెనకాల కుక్కలు పెద్దగా గోలపెట్టి అరుస్తూ ఉంటాయి. ఏనుగు పట్టించుకోదు, దాని దారిని వెళ్ళిపోతూ ఉంటుంది అది. అలాగా మీరు ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేయండి. బాస్ is always right అనే పాలసీలో వెళ్ళాలి. మీరు చిన్నపిల్లలైతే అమ్మ నాన్న చెప్పింది వినాలి, బాగా పెద్దవాళ్ళైతే పిల్లలు చెప్పిన మాట వినాలి, ఉద్యోగం చేసే వాళ్ళైతే మీ బాస్ మాట వినాలి. ఖాళీ ఉండదు, భోజనం చేసే టైం కూడా ఉండదు. బిజీ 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 ప్యాకప్ అయిపోతారు. ప్రయాణాలు, దూర ప్రయాణాలు, ఉద్యోగంలో ఒత్తిడి, పని చేసినా సహాయం చేసినా కానీ మాట పడుతూ ఉంటారు. మాట పడడం కోసం మాత్రమే మనం పుట్టామా అన్నట్టుగా ఈ సమయం అంతా ఉంటుంది. ఏది పట్టించుకోవద్దు, ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. ఈ రకమైన వాతావరణం మీకు 18, 19 తారీఖుల దాకా ఉంటుంది. తర్వాత నెమ్మదిగా సర్దుకుంటుంది. ఈ 3-4 రోజులు మౌనాన్ని ఆశ్రయించండి. అగ్రెసివ్గా పోవద్దు, అనవసరంగా ఎవరితో వాదనలు పెట్టుకోవద్దు. మీకంటే చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా చెప్పిన పని, ఇచ్చిన సలహా తీసుకోండి. చెప్పిన పని మీకు చేతనైనంత వరకు మీరు చేసే ప్రయత్నం చేయండి. కోరి కష్టాలు కొని తెచ్చుకోవద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 2 of swords, present queen of pentacles, future ace of pentacles. సహనం, మీ సహనానికి పరీక్ష కాలం. మీ గతంలో చాలా విషయాల్లో సామర్థ్యం, శక్తి ఉండి ఏమీ చేయలేక, ఏమీ నిర్ణయాలు తీసుకోలేక, సమస్యను ఎలా ఎదుర్కోవాలో అర్థం కాక నిస్తేజంగా ఉండిపోయినటువంటి పరిస్థితి. ఈ సమస్య దీన్ని ఇలా చేయాలని తెలుసు కానీ ఏమనలేని పరిస్థితి. మనం చూడండి, ఓ పోలీస్ స్టేషన్ అనగానే ఎవరైనా వణికిపోతారు. పోలీసులు సడన్గా మన ఇంటికి వచ్చారంటే వాళ్ళు ఎందుకు వచ్చినా కానీ ముందర పోలీసులు మన ఇంటికి వచ్చారనే ఫీలింగ్ మనకు వణుకొచ్చేస్తుంది జనరల్గా, సాధారణ పౌరులు ఎవరికైనా కానీ. ఈ రకంగా ఏంటంటే ఒక నిస్తేజన స్థితిలో ఉండిపోవాల్సిన పరిస్థితి గతంలో. ప్రజెంట్ కొంత ఆర్థికంగా బలపడతారు, వృద్ధి కలుగుతుంది. కష్టపడి పనిచేసి నేనున్నాను అని చెప్పి నిరూపించుకునే ప్రయత్నం చేస్తారు, అందులో విజయం సాధిస్తారు. కుటుంబ విస్తరణ, ఆర్థికమైన లాభాలు కలుగుతాయి, సహాయాలు పొందుతారు. ఫ్యూచర్ కార్డులో కూడా ఫైనాన్షియల్ బెనిఫిట్లు, change of job, change of బిజినెస్లు, చేంజ్ ఆఫ్ లొకేషన్స్ ఇలాంటివి ఉంటాయి. ఏమైనా ఆస్తుల అమ్మకాలు లాంటివి చేయాలనుకుంటే ఇది అనువైన కాలము, ఆర్థికమైన లాభాలు కలుగుతాయి. మీకు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే అది ఫోర్స్ఫుల్గా వసూలు చేసుకుంటే ఈ సమయంలో వసూలు అవుతుంది మీకు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా టెంపరెన్స్, సామాజికంగా కింగ్ ఆఫ్ కప్స్. ఎవరితో విరోధం పెట్టుకోవద్దు. మీ బయట వాళ్ళందరూ మనతో బాగా మాట్లాడుతున్నారు. చాలామంది ఏంటంటే ఫ్రెండ్స్కే ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు, ఫ్యామిలీ మెంబర్స్ తక్కువ ప్రయారిటీ ఇస్తారు. బంధువులు చుట్టాలంటే మనం మోసం చేసి మనం తినేయడానికి ట్రై చేస్తున్నారు, ఇబ్బంది పెడతారు. ఫ్రెండ్స్ అయితే అలా ఉండదు అని అనుకుంటూ ఉంటారు. కానీ అది తప్పు భావన. ఎవరైనా వెల్విషర్స్ అని మనం భావించాలి. ఒక్కసారి స్నేహితులు ఇబ్బంది పెడతారు, ఒక్కసారి అయిన వాళ్ళు కూడా ఇబ్బంది పెడతారు. ఇప్పుడు ఎవరికైనా అప్పిచ్చామనుకోండి, ఫ్రెండ్ స్విచ్ ఆఫ్ చేసి మనతో డిస్కనెక్ట్ ఎప్పుడు మనం చేయగలిగింది ఏం లేదు. అదే చుట్టాలైతే కొంత మొహమాటం కొద్దీ డబ్బులు ఇచ్చే అవకాశం ఉంటుంది వెనక్కి. ఈ రకంగా తక్కువగా ఎవరిని చూడొద్దు. కుటుంబ సభ్యుల్ని, ఫ్యామిలీ రిలేషన్స్ని తక్కువ చూడొద్దు, గొడవలు పడద్దు, అలాగే అతి చనువు తీసుకోవద్దు కూడా. సామాజికంగా గుర్తింపు గౌరవం ఉంటే బాగానే ఉంటుంది. సామాజికంగా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు, గౌరవం గుర్తింపు వస్తుంది, బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సోర్డ్స్. కొంచెం జాగ్రత్తగా లేకపోతే ఏమైనా మీకు ఈ పెర్ఫార్మెన్స్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి దాంట్లో దేంట్లోనే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అవసరం లేకుండా సెలవులు పెట్టద్దు. ఆదివారం కూడా పని చేయాలంటే పని చేయండి, అంతే. మీరు చేసిన వర్క్ అంతా మీరు రిపోర్ట్స్ మీరు జాగ్రత్తగా మీరు పెట్టుకుని అప్డేట్ మీ ఇస్తూ ఉండండి. లేకపోతే నువ్వేం చేసావు 10 రోజుల క్రితం చెప్పమంటే మర్చిపోతాం, ఎవరికి గుర్తుండదు. అందువల్ల డైలీ మీరు చేసిన వర్క్ అంతా కూడా మీరు రికార్డ్ చేసి పెట్టుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? కింగ్ ఆఫ్ సోర్డ్స్ పెద్దగా ప్రయత్నం చేయరు, కానీ సీనియర్స్ ఎవరైనా సీనియారిటీ ఉన్న వాళ్ళు ఎవరైనా చేసుకుంటే ప్రయత్నం చేస్తే ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్. కొన్ని సందర్భాలు చిక్కులు చికాకులు ఎదురవుతాయి. లీగల్ ఇష్యూస్ ఏమైనా వచ్చే అవకాశం, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయకపోవడము, అలాగే GST returns file చేయకపోవడం, వీటి మూలంగా కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే ఊహించని చిక్కులు ఉంటాయి. పార్ట్నర్స్ విడిపోవడం కానీ, పనిచేసే వాళ్ళు విడిపోవడం కానీ ఇలాంటివి ఏమైనా ఉండే అవకాశం ఉంటుంది. ఊహించని చిక్కులు సమస్యలు ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? మెజిషియన్. ఫైనాన్షియల్గా బాగుంటుంది, రొటేషన్ బాగా చేస్తారు, ఏదో రకంగా అడ్జస్ట్మెంట్ చేసి ముందుకు వెళ్తారు మీరు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
Six of cups. కొంచెం ఆడవాళ్ళు ఎవరైనా గైనిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉండే అవకాశం ఉంటుంది, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఇలాంటివి. అలాగే ఈ బీపీ, షుగర్ లాంటి సైలెంట్ కిల్లర్స్ ఉంటాయి ఇవి. ఇలాంటి వాటి వల్ల మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఈ ఫెస్టివల్స్ ఉన్నాయి స్వీట్లు అవి తినేయకండి, ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఏదైనా ప్యాకెట్ ఫుడ్ వస్తే మీకు కంటామినేట్ అయ్యి ఫుడ్ పాయిజనింగ్ అయ్యే అవకాశం కొంతమందికి ఉంటుంది. అందువల్ల ఈ ప్యాకెట్ ఫుడ్ బిస్కెట్లు కానీ ఇలాంటివి ఉన్నాయంటే ఈ ఫెస్టివల్స్ గిఫ్ట్లు అవి ఇచ్చారని ఆయిల్ ఫుడ్ తినేస్తే ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. 21, 22 తారీఖుల్లో అనారోగ్యం గురయ్యే అవకాశం కనబడుతుంది. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 3 ఆఫ్ కప్స్. గెట్ టుగెదర్లు ఉంటాయి, అందరూ కలుస్తారు, అందరినీ కలుస్తారు, అందరూ కలుస్తారు, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? హెర్మిట్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Page of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? లవర్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Queen of swords. మగవారి బాగుంటుంది, చాలా గౌరవప్రదంగా ఉంటుంది, గుర్తింపు వస్తుంది, కష్టపడి పని చేస్తారు, మీ కష్టానికి తగిన ప్రతిఫలం గుర్తింపు అన్నీ పొందుతారు. ఓ 4-5 రోజుల తర్వాత బాగుంటుంది. ఆడవారికి కూడా మంచి పర్సనల్ లైఫ్ బాగుంటుంది. ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు, కార్యసిద్ధి ఉంటుంది. అసలు అవ్వదు అనుకున్న పని చాలా ఈజీగా చేసేస్తూ ఉంటారు మీరు ఈ సమయంలో. బాగుంటుంది, సమస్యలేం ఉండవు. వైవాహిక జీవితంలో అనవసరంగా వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుని గొడవలు పడే అవకాశం ఉంటుంది. చూడండి, కొంత ఒక ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, లేదా ఒక ఇద్దరు అక్కచెల్లెళ్ళు ఉన్నారు, పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి అయినాక ఇద్దరు అక్కచెల్లెళ్ళ లైఫ్ ఒకలాగా ఉండదు, ఇద్దరు అన్నదమ్ముల లైఫ్ ఒకలాగా ఉండదు, ఉండొచ్చు ఉండకపోవచ్చు. వాళ్ళకిలా నా లైఫ్ లేదని చెప్పి పార్ట్నర్తో గొడవ పడితే ఉపయోగం ఉండదు. అందువల్ల వాస్తవంలో జీవించి ఎమోషన్స్ గురవ్వద్దు. ముఖ్యంగా మగవాళ్ళకి వైవాహిక జీవితంలో కొంచెం ఇబ్బందులు సమస్యలు తలెత్తే అవకాశం మగవారికి కనబడుతుంది. ఆడవారు కొంచెం ప్రేమ చూపించాలి, మగవారు కోపం తగ్గించుకోవాలి. దీని మూలంగా ఫ్యామిలీ లైఫ్ బాగుంటుంది. సంతానపరంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, ఇబ్బందులు ఏమి ఉండవు. వాళ్ళ పిల్లలు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. విద్యార్థులు పిల్లలు తొందరపాటు పనులు, తొందరపాటు మాటలు మాట్లాడద్దు. ఈ అమెజాన్లు, గ్రేట్ ఇండియన్ సేల్ ఆఫర్లు ఇలాంటివి ఉన్నాయని చెప్పి సామాన్లు కొనేసి డబ్బులు ఖర్చు పెట్టి ఇంట్లో తిట్లు తిని ఇలాగ ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వస్తువుల కోసం, బట్టల కోసం డబ్బులు ఖర్చు పెట్టి మాటలు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? The world. Anuradha వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫూల్. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of pentacles. Visakha నక్షత్రంలో చాలా బాగుంటుంది. పూర్తి అనుకూల కాలం, పూర్తి అనుకూలం ఉంటుంది. సమస్యలు ఏమన్నా కానీ అన్నీ తీర్చుకుంటారు. ఎలాంటి సమస్య ఉన్నా కానీ దాన్ని తప్పించి ముందుకెళ్తారు. 20వ తారీఖు తర్వాత మీకు ఇంకా పూర్తి అనుకూలత వస్తుంది. అనురాధ నక్షత్రం వాళ్ళు రిస్క్ ఎక్కువ తీసుకోకూడదు. రిస్క్ తీసుకునేలా చేస్తుంది. మన కర్మ అనేది ఏదైతే ఉంటుందో అది ఓ చెద్దన్న మూటల వెనకాల ఉంటుంది ఎప్పుడు కూడా. అది మనని ఏదో పని చేయించే ప్రయత్నం చేస్తుంది. అందువల్ల వేరే వాళ్ళ మాటలు, చెప్పుడు మాటలు విని రిస్క్ యాక్టివిటీస్ చేస్తే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఉన్న జాబ్ రిజైన్ చేసి కొత్త జాబ్ వెతుక్కోవడం, ఉన్న ఇల్లు అమ్మకం పెట్టేసి తర్వాత ఇంకో ఇల్లు కొనుక్కుందాం అనుకోవడం, ఇలాగా. అందువల్ల కర్మ అనేది వెంటాడుతుంది. సలహాలు పాటించండి, కులదేవత పూజ చేసుకోండి, తట్టుకునే శక్తి వస్తుంది.
జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి సహాయం అవసరం. 27వ తారీఖు తర్వాత సపోర్ట్ తీసుకోండి, మొహమాటం వదలండి, సపోర్ట్ తీసుకోండి. ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి. విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం చేయాలి? Six of pentacles. కార్తవీర్యార్జున మంత్రం కానీ మహాలక్ష్మి మంత్రం కానీ జపం చేసుకోండి. దీపావళికి అమ్మవారు లక్ష్మీదేవి పూజ చేసుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? Nine of swords. నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి. ఒకసారి మీ జాతకం చూపించుకొని ఏదైనా పరిహారం చేయాలంటే పరిహారం చేసుకోండి. నవగ్రహాల హోమం చేసుకోండి. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? King of pentacles. స్వర్ణాకర్షణ భైరవుని ఆరాధన చేయండి, బాగుంటుంది. కార్తీక మాసం అంతా శివారాధన చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలను కూడా మన 19 తారీఖు ఏడేళ్ళ కష్టం వస్తుంది, చూడండి. శుభం భూయాత్.